ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నగర పంచాయతీ సందువారుపాలెంలోని సాయిబాబా మరియు సీతారామాంజనేయ స్వామి దేవస్థానం నందు అంగరంగ వైభవంగా కార్యక్రమాలు నిర్వహించినట్లు గురుస్వామి A D N news T V local channel reporter Jupalli కోటేశ్వరరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. అయోధ్య నందు బాలరామయ్య విగ్రహ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా స్థానిక సీతారామాంజనేయ స్వామి మందిరం నందు విశేష పూజలు, భజనా కార్యక్రమాలు జరిగినట్లు దేశు సంధ్యారాణి తెలిపారు. తొలుత ఆలయ కమిటీ ధర్మకర్త దేశు జ్ఞానేశ్వరరావు దంపతులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
तुलसी राजा तिनके काजा सकल तुम साजा और मनोरथ जो को लावै तासु अमित जीवन फल पावै। चारों युग परताप तुम्हारा है प्रसिद्धि जग उजियारा।
ఏడిఎన్ ప్రేక్షకులకు నమస్కారం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్వామి, నా పేరు బ్రహ్మారెడ్డి. మామూలుగా మన విశ్వ హిందూ పరిషత్.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. జై శ్రీరామ్. ఈరోజు ముందుగా మన బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఎంతోమంది ఎంతో ఆనందోత్సాహాలతో ఈ రామ కార్యక్రమాలను, ప్రతిష్టా కార్యక్రమాలను ఆనందంగా జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఈ మా యొక్క గుడి యందు కూడా ఈ బాలరాముని ప్రతిష్టా కార్యక్రమాలను ఎంతో ఆనందోత్సాహాలతో జరుపుకుంటూ తీర్థప్రసాదాలను అందరికీ అందజేయడం జరుగుతుంది. నేను
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు చాలా సుదినం. ఎందువల్లంటే మన హిందూ సాంప్రదాయం వంటి శ్రీ బాలరాముని ప్రతిష్టా కార్యక్రమం అయోధ్యలో చాలా అంగరంగ వైభవంగా జనాల యొక్క కోరిక ఈరోజు నెరవేరుతుంది. ఇది ఎన్నో సంవత్సరాలు, ఐదు వందల సంవత్సరాల కింద నుంచి ఈ అయోధ్య ప్రతిష్టా కార్యక్రమం అనేది ఆగిపోయింది. ఈరోజు ఈ అందరి కోరిక మేరకు ఈసారి ఈ ప్రతిష్టా కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ దీనివల్ల మన హిందువులో ఐక్యత, హిందువుల యొక్క మనోభావాలు యొక్క ఉద్దేశము అన్నీ యావత్తు ప్రపంచానికి, ఒక మన దేశంలోనే కాదు అన్ని దేశాల్లో హిందువుల యొక్క ఐక్యత అనేది అనేది ఈ యొక్క కార్యక్రమంలో అందరికీ తెలిసింది. నేను ఈ సీతారామాంజనేయ స్వామి మరియు షిరిడి సాయిబాబా దేవస్థానంలో వంశం పారపారిగా ధర్మకర్తగా నేను పనిచేస్తున్నాను. అలాగే మాకు ప్రెసిడెంట్ అయినటువంటి మన లక్ష్మీనారాయణ రెడ్డి గారు ఈ కా ఈ గుడికి ప్రెసిడెంట్గా, సెక్రటరీగా పనిచేస్తున్నారు. వారు వీరి అందరూ భక్తుల సహకారంతో ఈ దేవస్థానం దినదినాభివృద్ధిగా చెందుతుంది. అట్లాగే అందరి సహకారానికి అందించవలసిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.